శంకర్ జిల్లా భూపాలపల్లి నివాసి. నా నంబర్ 8179933217. ఇక్కడ కాసింపల్లిలో ఇప్పుడు టైం ఎంత అవుతుందండి సుమారుగా?
10.
10 అవుతుంది కరెక్ట్గా. కాసింపల్లిలో ఎవరి ఇల్లు అండి ఇది?
సల్ల లక్ష్మయ్య. సల్ల లక్ష్మయ్య.
సల్లా లక్ష్మయ్య గారి ఇంట్లో నాగమావ రావడం జరిగిందండి. ఇదిగోండి ఇక్కడ ఉంది లైట్ తోచి. ఇదిగోండి అటు.
ఫోటో కొడుతున్నాడు. మెసలదిగా బాగుంది అంతే.
ఇదిగోండి పాము. దీన్ని పట్టడం జరుగుతుందండి. దీన్ని హాని కలగకుండా ఇట్లా దా దా వీడియో సెల్ ఎవరిది?
చెల్లు కొట్టుకోరే, చెల్లు కొట్టుకోరి,
దా ఇక్కడనే వీడియోది.
చెల్లు కొట్టుకోరి, ఏం కాదు.
ఇదిగో.
అవతల పక్క పోరా.
ఎట్లా వస్తున్నా చూస్తే జల్లు అంట.
పట్టుకుంటారు కానీ మెసలది పాము, మెసలది అంతే. ఇక పాము మెసలది అంతే. గాంధీ పాట ఇక మెసలది కదా. కథ అయితే ఇక మెసలది
అరే అరే అరే,
మెసలది
పడుకో పడుకో.
జారిపోదు, జారిపోదు పామే. ఆ రోడ్డు జారిపోదు. డబ్బా
చిక్కు అయితే మంచిగా పట్టు మరి. నువ్వు ఆ రోజు లెక్క చేసావు సుమా.
ఓ నారాయణ,
దానికి నొయ్యది ఏం కాకుండా.
అక్కడ చూడు,
డబ్బా ఇయ్యండి, డబ్బా.
డబ్బా డబ్బా. ఆగో తాత దగ్గర ఉన్నది.
డబ్బున్నా ఓలు ఓలే నేను
ఏ ఆగు, నీ దండం పెడతానే, నువ్వు జరిగే.
ఓలు తలకాయలు ఓలు
ఆయనే చెప్తాడు.
ఏడే కోపం అయిపోయింది.
అక్కడ చూడు, అమ్మ నీ బాంచనే.
డబ్బా ఓతడాయను అది అత్త డబ్బలకు, అది అత్త డబ్బలకు అదే
ఆయన తీసే తీరు చేస్తాడు. అదేమైనా సేమ్ అది అలా చూసినట్టే, యూట్యూబ్ ఛానల్ చూసినట్టే.
ఇక అత్తది అదే డబ్బలకు అత్తది. ఎక్కడిది
చూడు.
ఎక్కడిదే
సరే, నువ్వు జరుగు, త్వరగా నీలే.
ఓ మోడీ జరగవా మోడీ,
బాగా
నువ్వులే.
దగ్గర రాదు, నీకు పుణ్యం ఉంటుంది. ఎట్లా కొట్టుకుంటాను చూడే.
ఎంత దొరకొడుతుంది అది, ఎట్లా ఎంత తెల్లగా ఆట ఆడుకుంటూ వచ్చింది. అది రెండు పుంజులను కొరికింది.
ఈ అట్ట ముక్క తెచ్చిర్రా?
అయ్యో దానికి ఆడ లోపల చూస్తాను అది.
ఆ,
వట్టాటే రా వట్ట.
ఇగో.
అలా నాకు అడ్డం వస్తాడు. ఓ అది గంట అవుతుంది.
కాదా?
అబ్బా,
ఎరిగింది.
నువ్వులే.
నేనేమంటలేను. చేసుకో, అయిపోయింది పని.
బని.
మమ్మీ ఫోన్ చేయమన్నా షాపింగ్ చేయాలి.
నువ్వు తలకాయ దింపుతున్నైతే అట్ట కూడా ఆపదు మరి సుమా.
ఎవడతాడు అంతే. ఏ ఆపుతుంది.
అట్టెక్కడిది ఎక్కడిది
అసలు అమ్మాయి గారికి
జాగ్రత్త.
ఏం తిరిగింది దాని టెక్నాలజీ మూత అదిగింది,
అంతేనే అసలు ఈ మూత. అది పాత.
అది ఏరిగింది మూత కిందికున్న కథ
తలకాయ ఎట్టున్నా చూడు.
ఇక
తలకాయ కిందికి పోయింది పో. అబ్బా.
ఇక హైదరాబాద్ పో ఇక.
సీల్ అయింది.
ఇంకోటి ప్రతి ఒక్కరికి, జనాలందరికీ ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, నా విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి ఒక్కరు అంటే మనిషి అనేవాడు ఏ జాతిలో ఉన్నా ఏ మతంలో ఉన్నా చేయాల్సిన పని చెట్లు పెట్టడం అనేది ఒకటి ఉన్నదండి. అది పెడుతున్నారు పెట్టేటోళ్ళు, కానీ చాలామంది వరకు నరుకుతున్నారు. అది తీగల కింద పెట్టడం, తీగ కడ్డం వస్తే చెట్లను నరకడం జరుగుతుంది. అట్లా కాకుండా ఆలోచించి పెట్టండి. ఎందుకంటే చెట్టు లేనిది ప్రపంచానికే మనుగడ లేదు, మానవ మనుగడ లేదు. ఎందుకంటే భగవంతుడు ఆ చెట్టుకే ఇచ్చిండండి ఆక్సిజన్, ప్రాణవాయువును ఉత్పత్తి చేసే శక్తి. అది కానకుండా అడవుల్లోనూ రియల్ ఎస్టేట్ అని చెప్పేసి మనం చెట్లను నరకడం వల్ల ఇవాళ 2024 ఇవాళ డేట్ చూస్తే కూలర్లు పెట్టుకున్నా పనిచేస్తలేవండి. కారణం చెట్లు లేకపోవడం, చెట్టు నీడ లేకపోవడం.
చెట్టు చెట్టు నీడ అడవిది.
ఎందుకంటే చెట్లు లేకపోవడం వల్ల ఇవాళ నీళ్లు కొనుక్కొని తాగాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే భూగర్భ జలాలలో నీళ్లు అంతరించిపోయినాయి. చాలా వరకు బాయిలలో నీళ్లు ఎక్కడ తోడినా నీళ్ళు వచ్చేది, ఇప్పుడు నీళ్లు కూడా ఉండవు. ఎందుకంటే భూగర్భ జలాలలో నీళ్లు ఎండ తీవ్రతకు ఆవిరై పైకి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు, ప్రతి మతం వారు, ప్రతి జాతి వారు ఒక చెట్టుని పెడదాం. ఎందుకంటే సంవత్సరానికి మంచి చెడు, బండి కొన్న సందర్భం, ఇల్లు కట్టుకున్న సందర్భం, పుట్టినరోజు, చావో, పురుడో ఏదో ఒకటి వస్తుంది. పొద్దున ఒక 30-50 రూపాయల చెట్టు కానీ 100 రూపాయల చెట్టు కానీ పెట్టి వందలాది వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకుందాం, ఫంక్షన్లను ఆస్వాదిద్దాం. ఎందుకంటే చెట్టే ప్రపంచం.
ఇక్కడ కొన్ని ఇక్కడ పడుతున్నా పడుతుంది.
దయచేసి నా మాటను ఇంకోటి చెప్తున్నా, నాసా, ఆగండి ఆగండి ఆగండి, నాసా చాలా పెద్ద అంటే ప్రపంచ మేధావులందరూ కలిసి ఒక కంపెనీ అండి.
ఇంకా ఆయన
అది ఉపగ్రహాలను ఆకాశంలో పంపించి వేల లక్షల కిలోమీటర్ల పంపించినా కూడా మానవ మనుగడ అనే భూమి లాంటి సస్యశ్యామలమైన ఒక గ్రహం లేదండి. ఉన్న ఒక గ్రహాన్ని మనం మానవులం, మేధావులం, కానీ మేధావులం కాదండి, ప్లాస్టిక్ తీసుకొచ్చి చెట్లను నరుక్కుంటా ఈ సస్యశ్యామలమైన భూమిని మనం నాశనం చేస్తున్నాం. చెట్లను పెంచుదాం, ప్లాస్టిక్ని వాడకుండా ప్లాస్టిక్ని నిర్మూలిద్దాం, ప్రతి ఒక్కరు చెట్టుని పెడదామండి. ఇట్లా ప్రతి ఒక్కరు, మనం సైతం, నేను సైతం, అన్ని అంటే ప్రతి ఒక్కరు, నేను, మనం, సమాజం అని ప్రతి ఒక్కరు ఒక చెట్టుని పెడితే ఎన్ని కోట్ల చెట్లు అండి సంవత్సరానికి పురుడు పోసుకుంటాయి. ఆ నీడ అంతా భూమి మీద ఉంటే సూర్య భగవానుడు ఎంత వేడి ఎగజల్లినా కూడా భూగర్భ జలాల్లో నీళ్ళు ఆగుతాయి, రాబోయే భవిష్యత్ తరాలకు దోహదపడతాయి. కాబట్టి నా మాటను తప్పున పట్టకుండా మన్నించి ఒక్క చెట్టును పెడదామండి ప్రతి ఒక్కరు. సర్వజన సుఖినో భవంతు.